Hi friends, welcome back to Lucky Multi Creations. ఎలా ఉన్నారండి అందరూ? I hope అందరూ కూడా బా బాగుండాలి అండ్ బాగున్నారు అని అనుకుంటున్నాను. సో టుడే వచ్చేసి నేను మన గార్డెన్ చూపించి చాలా రోజులు అయింది కదండి. సో దానికోసం అనమాట నేను ఒకసారి గార్డెన్ చూపిద్దాము అనేసి అనుకున్నాను. అండ్ ఇక్కడ మీరు బాగా అబ్జర్వ్ చేశారు అంటే ఇంతకుముందు ఉన్నట్లు మన నా గార్డెన్ లేదనమాట. అది ఏంటి అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ అంటే, అప్పుడున్నప్పుడు చూసారు కదా, ఆ పార్ట్స్ పైన అంతా చెత్త చెదారం, అంటే పీల్స్, అంటే మనం చెప్పా కదా కిచెన్ వేస్ట్ కదా నేను యూజ్ చేసేది ఎక్కువ. సో అన్నీ కూడా పైకి బాగా క్లియర్గా కనిపిస్తూ ఉండేవి, బట్ ఇప్పుడు కనిపించడం లేదు. దానికంతా కారణం వచ్చేసి అమ్మ అనమాట. నేను కడపకి వెళ్ళి, అంటే నేను మొన్న కడప బ్లాగ్ చేశాను కదండి వీడియోస్, అప్పుడు నేను కడప వెళ్ళిపోయినప్పుడు ఇవన్నీ అమ్మ ఇలా తయారు చేశారనమాట. అండ్ ఇలా బాగా కర్ర పెట్టేసేసి సపోర్ట్ చేసి ఇట్లా కట్టేశారు మొత్తం కూడా. ఒక త్రీ ఫోర్ అంటే నేను ఒక్కొక్క కుండీలో రెండు మూడు టమాటా ప్లాంట్స్ పెట్టాను కదా, అవన్నీ కూడా అప్పుడు వేలాడుతూ ఉన్నాయి అన్నమాట. అంటే నేను తాళ్ళుతో కట్టాను, థ్రెడ్ థ్రెడ్ యూస్ చేశాను. బట్ అమ్మ ఏం చేశారంటే బాగా సపోర్ట్ రావాలి అనేసి స్టిక్ పెట్టేశారు, బాగా స్ట్రాంగ్ స్ట్రాంగ్గా ఉండే స్టిక్ పెట్టేశారనమాట. సో అవన్నీ కూడా చాలా నీట్గా అయిపోయాయి. నేను కొంచెం నీట్గా ఉంటాను, మా అమ్మ ఇంకా బాగా నీట్గా ఉంటుందన్నమాట. సో నేను వచ్చేసరికి కొంచెం నా గార్డెన్ నాకే కొత్తగా అనిపించింది, చూడడానికి కూడా చాలా బాగా అనిపించింది. అండ్ వచ్చేసరికి వెళ్ళేటప్పుడు ఎక్కువ నాకు ఫ్రూట్స్ అవి ఏం లేవు, వచ్చేసరికి అన్నీ కూడా కాయలు వచ్చేసాయి అన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది. చూసారు కదా, ఇక్కడ నేను వచ్చేసి హ్యాండ్ పాలినేషన్ చేస్తున్నానండి. దీని గురించి నేను ఆల్రెడీ మీ అందరికీ చెప్పాను ఫస్ట్లో. అండ్ ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కానీ నేను కింద అంటే డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను, ఒకసారి ఫాలో అవ్వండి. అండ్ నేను ఊరు వెళ్ళేటప్పుడు ఈ ఫ్లవర్స్ కూడా ఎక్కువ లేవు, ఒక ఒక్క ఫ్లవర్ ఏమో ఉండిందన్నమాట. వచ్చేసరికి only four or five days అండి ఉండింది. అప్పటికే ఎంత చక్కగా వచ్చేసా, అన్నీ కూడా చాలా బాగా వచ్చేసాయి అన్నమాట. అంటే నాకేదో ఎలా అనిపించింది అంటే, నేను వచ్చినప్పుడు అవన్నీ కూడా నాకు గ్రాండ్ welcome చెప్పినట్లు అనిపించాయి అన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది. చూసారు కదా ఎన్ని టమాటా కాయలు ఉన్నాయో అసలు. అవన్నీ పండు ఒక్కసారి పండిపోతే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది. బట్ ఇవేంటో నాకు అర్థమే కావండి. చూసారు కదా, ఒక అంటే పండుతాయి అవి, మనం కోసుకునే టయానికి మళ్ళీ ఇంకోటి రెడీ అవుతుండిద్ది అనమాట. ఓకేలే అది కూడా రెడీ అయినా కో అంటే తెంచేద్దాంలే అనుకుంటే ఇంకోటి రెడీ అవుతుండిద్ది. ఇట్లా అన్నీ లేట్ లేట్గా చేసేస్తున్నాను అనమాట. అంటే ఇంకా నేనేం డిసైడ్ అయినానంటే ఒకేసారి కొన్ని ఎక్కువ వచ్చినాక తీసేసుకుందాంలే అనేసి చాలా రోజులు ఒక వన్ వీక్ నుంచి అట్లాగే ఉంచేసాను అనమాట. ఇంకా ఈరోజు అయితే నేను హార్వెస్ట్ చేయాలనుకున్నాను, ఈరోజు కూడా కుదరలేదు. సో వీలైనంత వరకు టుమారో హార్వెస్ట్ చేసేస్తాను. అండ్ అవి కూడా నేను వంట కూడా చేసేయాలని, అంటే ఏదైనా కర్రీ కూడా చేసేయాలి, మన ఓన్లీ గార్డెన్లో పండిన వాటితో మాత్రమే చేయాలి అని అనుకున్నాను. అది మీరు రేపు బ్లాగ్లో చూడొచ్చు అనమాట. జస్ట్ అది చిన్న చాలా స్మాల్ బ్లాగ్ అవుతుంది అది.
ఎందుకంటే జస్ట్ హార్వెస్టింగ్ మాత్రమేనే. వీలైతే దాంట్లో ఏం చేశాను అనేది కూడా యాడ్ చేస్తాను ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, నేను మొన్న డీమార్ట్కి వెళ్ళాను కదండి, అంటే పాకలా బీచ్కి వెళ్ళినప్పుడు ఆ టైంలో నేను పార్ట్స్ కూడా తీసుకొచ్చాను. మనకి యాక్చువల్గా అయితే మనం బయట పర్చేస్ చేస్తే అవి ఎంత ఉంటాయి అంటే సిక్స్టీ రూపీస్ పార్ట్స్ అనమాట. అక్కడ వచ్చేసి మన డీమార్ట్లో యాక్చువల్గా అయితే ఎక్కువే ఉంటాయి, కొన్ని ఒక్కోసారి సమ్టైమ్స్ తక్కువ ఉంటాయి అన్నమాట. సో నేను వెళ్ళిన రోజుకి ఇ చూసారు కదా సైడ్ పార్ట్, ఆ పార్ట్ వచ్చేసి థర్టీ నైన్ రూపీస్ ఉందండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. రెండే రెండు ఉన్నాయి అన్నమాట. ఇంకా నేను రెండు తీసేసుకున్నాను. ఇంకా మా ఇంట్లో వాళ్ళు ఏమైనా అరుస్తారేమో అనుకున్నాను, బట్ మా డాడీ అయితే ఒకటే అన్నారు, ఇంకా కొన్ని తెచ్చుకోవాల్సిందమ్మా అన్నారు. యాక్చువల్గా అయితే తనకి ఇట్లా చేయడం ఇష్టం లేదు, అంటే ప్లాంట్స్ పెంచడం అంటే చాలా ఇష్టము, అంటే ఆయుర్వేదిక్ సంబంధించినవి. బట్ ఇది మన ఓన్ హౌస్ కాదు కదా, అంత ఎందుకు అంటే డబ్బులు ఖర్చు పెట్టి చేయడం ఎందుకు, ఏదో ఒక పాడైపోయిందంటే అట్లా చేయొచ్చు కదా అనేసి అంటూ ఉంటాడు. ఓకే, ఇక్కడ చూడండి, నేను కడప వెళ్ళక ముందు అంటే ఇది నేను మెయింటైన్ చేసిన గార్డెన్ అనమాట. చూసారు కదా, మనకు ఫస్ట్ టమాటా అలా అయిపోయింది. అది చూడడానికి బాగా అనిపించింది, కానీ ఎప్పుడు దాన్ని ఏది తినిందో కూడా నాకు అర్థం కాలేదు. కానీ అట్లా తినేసేసారనమాట. చూసారుగా, నేను అక్కడ థ్రెడ్ని ఉపయోగించేసి అట్లా కట్టేశాను. అమ్మ ఏం చేస్తారంటే నేను వచ్చేసరికి మొత్తం ఇవన్నీ రిమూవ్ చేసేసారు. చేసేసి చక్కగా నీట్గా కట్టేశారండి. ఇదేంటే గుర్తుపట్టారా మీరు? పాకలా బీచ్కి వెళ్ళినప్పుడు నేను అవన్నీ పీక్కొచ్చేసాను అనమాట అక్కడివి. అంటే బీచ్ దగ్గరలో అది ఒక ఫ్లవర్, అది బాగుందండి చూడ్డానికి, అసలు మొత్తం వ్యాపించేసాయి అనమాట అవి, అంటే తీగలు తీగలుగా. సో నాకు నచ్చి నేను ఒకటి తీగ తెచ్చుకున్నాను, అంటే హ్యాంగింగ్ పార్ట్కి యూజ్ చేసుకుందాము అనేసి. అది అది కూడా మా అమ్మ పీకేసేసి వాటర్ బాటిల్లో పెట్టేశారు. దాన్ని కూడా మేము చూపించాలనుకున్నా, బట్ మిస్ అయింది. అది ఈసారి నేను హ్యాంగింగ్ పార్ట్గా చేసేసి ఫ్లవర్స్ వచ్చినాక మేము చూపిస్తాను నేను. ఇక్కడ ఏం లేదండి, కొన్ని వంగ మొక్కలు ఉంటే అవి నేను పెడుతున్నాను అనమాట. అండ్ ఇంకోటి వచ్చేసి ఇది వచ్చేసి ఇది ఏం చెట్టు నాకు అంత ఐడియా లేదు, బట్ మా అమ్మ మా వాళ్ళని అడిగితే ఒకటే పేరు చెప్పారు. ఇదేం చెట్టు అని అడిగితే కిడ్నీలో రాళ్ళు, అంటే ఇది తిన్నప్పుడు కిడ్నీలో రాళ్ళు అనేది రిమూవ్ అవుతుంటాయి అన్నమాట. న్యాచురల్ ఆయుర్వేదిక్ సంబంధించిందంట ఇది అని దాని పేరు అదే చెప్పారు నాకు. సో మీకేమైనా తెలిస్తే కానీ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, ఎందుకంటే నాకు తెలియదు కాబట్టి నేను తెలుసుకుంటాను, ఎందుకంటే నేను బిగినర్ బిగినర్ని కదా, అది యూట్యూబ్ కావచ్చు అండ్ గార్డెనింగ్ కూడా. సో ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching. And నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి. Don't forget subscribe.